హాయ్ అందరికీ, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇవాళ చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చికెన్ ఫ్రైలోనే కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇదేంటంటేనండి, ఒక వన్ కిలో చికెన్ తీసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం ఇప్పుడు. ఇది చిన్న మెంతం అంటారు దీన్ని, అంటే కసూరి మేతి చేస్తారు కదా, దీంతోనే చేస్తారనమాట కసూరి మేతి అనేది. ఇది ఒక కట్ట తీసుకున్నానండి వన్ కేజీ చికెన్కి. కొత్తిమీర, పుదీనా, అల్లం వచ్చేసి అండి మనము కచ్చా పచ్చాగా చేసుకోవాలన్నమాట. అట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కారం, ధనియా పౌడరు, పసుపు, ఉప్పు. దీంట్లో నేను ఉల్లిపాయ కూడా వేసాను. ఉల్లిపాయ వేసాను, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు ఆల్రెడీ వేసేసాను నూనెలో. మెంతి కూర కూడా వేసేసాను అనమాట, చిన్న మెంతెము వేసి ఇలా చేసేసానండి. మంచిగా వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత మనం డ్రై అయిపోవాలండి. కంప్లీట్గా డ్రై అయిపోతే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అవుతుందన్నమాట. చిన్న మెంతం చికెన్ ఫ్రై అనమాట ఇది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు ఏంటంటే ఆకుకూరలు తినరు ఫ్రెండ్స్, అందుకని చెప్పి నేను ఈ రూపంలో ఇస్తుంటాను అనమాట. నాన్ వెజ్లో కానీ అలా చేసేసాను అనుకోండి, ఆకుకూరలు అనుకోండి పప్పు అలా చేస్తాను. ఈ మెంతం కూర లాంటివి కొంచెం చేదుగా ఉంటుందని తినరు పిల్లలు, అందుకని చికెన్ ఫ్రైలో చేస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇందులో వేసాను కదండి, కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది కాబట్టి మనకి ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకు పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం కారపొడి వేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం ఫ్రెండ్స్, ఆంధ్రా కదా, గుంటూరు జిల్లా కాబట్టి మాది కొంచెం కారం స్పైసీగా తింటామండి మేమైతే. చాలా బాగుంటుంది కూడా. నాన్ వెజ్లో స్పైసీ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, లేకపోతే అది కొంచెం నీసు వాసన వస్తుందన్నమాట. ఇలా చేసేసుకోవాలి. అంటే కంప్లీట్గా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు, కొంచెం సెమీ గ్రేవీతో కూడా మనం చపాతీకి కానీ లేదంటే మనం రైస్కి అలా తినేటట్టయినా మనం చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం మినీ అంటే కొద్దిగా గ్రేవీ, సెమీ గ్రేవీ టైప్లో చేస్తాను. అంటే రైస్ కలుపుకొని తింటారు కదా పిల్లలు. కంప్లీట్ ఫ్రై అంటే మళ్ళీ పప్పు చారు అలాంటివి ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం అనమాట, అంటే మెత్తగా పేస్ట్ చేయకూడదు, బాగోదు టేస్ట్. ఇది వేసుకుంటున్నాను, చాలా బాగుంటుందండి. ఫస్ట్లో అల్లం పేస్ట్ చేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, మధ్యలో వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ధనియా పౌడరు ఇది కూడా వేసేస్తున్నా కంప్లీట్గా. చాలా టేస్టీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీకు నాకు కామెంట్ చేసి పంపించండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి సారీ. ఈ టేస్ట్ అయితే నేను రెండు మూడు సార్లు చేశానండి, బట్ కాకపోతే ఎలా వస్తుందోలే అని చెప్పి నేను వీడియో తీయలేదు. ఫస్ట్ నేను ట్రై చేసి చూసిన తర్వాత టేస్ట్ బాగా వచ్చింది, మీకు కూడా చూపిద్దామని నేను ఇవాళ వీడియో తీస్తున్నాను.
దాని తర్వాత మనం ఆ దించే ముందు కొత్తిమీర కొంచెం పుదీనా వేసి దించేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం బాగా డ్రై అయిపోయిన తర్వాత మనం కొత్తిమీర పుదీనా వేసుకుందామండి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.